శ్రీ గురుభ్యమహ మన సంప్రదాయంలో దేవాలయానికి వెళ్ళటం దేవతను పూజ చేయటం అది ఒక సంప్రదాయం అయితేనండి చెట్లని పాములను పుట్టలను కూడా పూజ చేయటం ఒక సంప్రదాయం అండి మనం అనుకోవచ్చు చెట్లను పూజ చేయడం ఏమిటి ఏంటి అంటే చెట్లల్లో కూడా అండి మరి రావి చెట్టు వేప చెట్టు అశ్వథర్తం అని చెప్పేసి ఆ రావి చెట్టుకు నమస్కారం చేస్తే పిల్లలు లేని వాళ్ళు కూడా దానికి ప్రదర్శనలు చేస్తారండి రావి చెట్టుకి అందువలన ఏంటంటే ఇది ఇంకా వేప చెట్టును లక్ష్మీదేవిగా చూస్తారు చూసి కొంతమంది ఏం చేస్తారు చాలా దేవాలయాల్లో ఈ రావి చెట్టు వేప చెట్టు మొక్కలు తెచ్చి అక్కడ ఒకే పక్కపక్కన నడతారండి రెండు కలిసిపోయి పెరుగుతాయి అంటే ఏంటి దాన్ని కొంతమంది లక్ష్మీనారాయణ కళ్యాణంగా కూడా చేస్తారు అంటే రావి చెట్టు వేప చెట్టు విష్ణువు లక్ష్మికి ప్రతీకలుగా మనం వాటిని పూజిస్తాం ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనండి మనకు సైంటిఫిక్గా కూడా దీనివల్ల ఉన్నాయండి వేప చెట్టు గాలి చాలా మంచిది ఆ వేప చెట్టు గాలి వల్ల ఏమవుతుందంటే మనకి బ్యాక్టీరియా నశించి మనకు మంచి ఆరోగ్య వాతావరణం వస్తుంది అండి అందుకని లక్ష్మీదేవి అంటే ఇంకెవడు ఇప్పుడు మామూలు చెట్టు అంటే కొట్టేస్తాం మనం అడ్డంగా ఉందని వేప చెట్టు అని కానీ కొట్టరు ఎందుకని కొట్టరు దానికి అమ్మో లక్ష్మీదేవి అంటాం ఆ లాభం ఏంటంటే ఆ చెట్టు కింద ఎవడో కూర్చుంటే వాడు ఆరోగ్యంగా ఉంటాడు వేప వాళ్ళం మనం గతంలో ఏమంటే ఈ రావి కొమ్మలు రావి పుల్లలేమో సమిధలకి యజ్ఞాల్లో ఉపయోగిస్తారండి రావి వేపాకులు వేప ఇవి కొన్ని మందులు ఔషధాలు ఆయుర్వేదంలో ఉపయోగ వేప బెరడు వేప అంతా కూడా క్రిమిసంహారకం అండి చర్మ వ్యాధులకి వాటికి అన్నిటికి కూడా ఆ వ్యా వేప ఉపయోగపడుతుంది మాకు ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్లండి ఊరి చివర ఒక వేప చెట్టు పెద్ద దానికి ఆ గట్టులా గట్టి చుట్టూ ఆ చెట్టును పల్లెటూళ్ళలో కొన్ని పల్లెటూళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తారంటే మహాలక్ష్మి చెట్టు అంటారు దాన్ని మహాలక్ష్మ చెట్టు అని తిని ఆ చెట్టు పశువు రాసి ఎవరిళ్ళో నా కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో నాకు తెలుసు నేను చూశాను కొన్ని పల్లెటూళ్ళలో శుభకార్యం జరిగితే వేప చెట్టుకు పూజ చేసి ఆ రోజున నాలుగు బిందెలు పానకం తెచ్చి వడపప్పు తెచ్చి అమ్మవారికి అక్కడ ఆ వేప నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇన్ని గ్లాసులతో పానకం పోసి అంటే ముందు రోజు అనమాట ఏది గ గణపతి పూజ వచ్చేసి ముందు రోజున ఆ విధంగా చేసి వేప చెట్టును పూజించే సాంప్రదాయం ఇప్పటికీ చాలా పల్లెటూళ్ళల్లో మన మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నది అట్లాగే రావి చెట్టుకు నమస్కారం చేసేది అనమాట మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృషరాజాయ తేరమహే అంటే మనం ఈ యొక్క ఈ రావి చెట్టును చూసినట్లయితే త్రిమూర్తి ఆత్మకట్టండి మూలల్లోనేమో బ్రహ్మ మధ్యలో విష్ణు చివర్న శివుడు ఒక్క వే రావి చెట్టును మనం పూజిస్తే త్రిమూర్తుల్ని పూజించిన పుణ్యం వస్తుందని పెద్దలు మనకు చెప్తున్నారు అసలు రెండు కలిపిన దాన్ని ప్రదర్శన చేస్తే లక్ష్మీనారాయణలకు ప్రదర్శన చేసిన పుయ్యం అందుకనే దేవాలయాల చాలా చోట్ల ఈ రావి చెట్టు వేప చెట్టు కలిపి మనకు ప్రదర్శన చేస్తారు దీంట్లో మనం గమనించాల్సింది భావన ప్రధానమండి మన మనసులో భావన ప్రధానం మనం ఎప్పుడైతే అది దైవ స్వరూపంగా మనం భావిస్తామో ఆ చెట్లు కొమ్మలు ఇరవము దాన్ని పరిశుభ్రంగా ఉంచుతాము దాన్ని ఎందుకు గౌరవాన్ని ప్రదర్శిస్తాము అప్పుడు ఆ చెట్ల వల్ల వచ్చేటువంటి ప్రయోజనాన్ని కూడా మనం పొందగలుగుతామని మనవి చేస్తూ